Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనములు. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము, నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపించుము. నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారం గల ఇల్లుగాను ఉండుము. నా కొండ, నా కోట నీవే, నీ నామను బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. నా ఆశ్రయదుర్గము నీవే. నన్ను చిక్కించుకున్నట్టుకై శత్రువులు రహస్యంగా వడ్డిన వల నుండి నన్ను తప్పించుము. నా ఆత్మను చేతికి అప్పగించుచున్నాను. యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడువు నీవే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదు తన శత్రువుల నుండి విముక్తి కోసం మరియు దేవుని నుండి సరైన మార్గం పొందాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఈ కీర్తన ప్రారంభించాడు. స్థిరత్వం, భద్రత మరియు రక్షణ కోసం ప్రభునందు విశ్వసించాడు దావీదు. దావీదు తన జీవితంతో సహా ప్రతిదీ దేవుని సంరక్షణలో ఉంచబడింది అని మొదటి ఐదు వచనం ద్వారా తెలియజేశాడు. మొదటి వచనంలో దావీదు ప్రవర్తించినట్లుగా ఆయన శరణు గోరి ఆయన పాద సన్నిధికి చేరువారిని ఆయన ఎన్నడూ సిగ్గుపడనివ్వడు. మన నీతిక్రియలను బట్టి కాదు, ఆయన నీతిని బట్టి మనం రక్షిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో దేవుని నీతి ఏమని చెబుతుంది అనగా, యేసు ప్రభు అని నీ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవాలని చెబుతుంది. ఆయనందు విశ్వసించిన వాడు కలవరపడని యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రెండో వచనంలో త్వరగా విడిపించుమని దావీదు దేవునికి ప్రార్థిస్తున్నాడు. త్వరగా విడిపింపబడాలి అంటే ఏం చేయాలో యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తెలియజేస్తుంది. ఇతరుల విడుదల గురించి ప్రార్థిస్తే శీఘ్రంగా విడుదల కలుగుతుంది. బంధకాల్లో ఉన్నవారు అనారోగ్యంతో ఉన్నారు, వారిని ఆ బంధకాల నుండి ప్రార్థన ద్వారా విడిపించాలి. ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టాలి, వస్త్రహీనుడికి బట్టలు ఇవ్వాలి, దిక్కుమాలిన వారిని ఇంట చేర్చుకోవాలి, రక్త సంబంధికి ముఖము తిప్పవద్దు. ఇలా చేయాలని ప్రభు చెప్పుచున్నాడు. ఇలా చేస్తే అది ప్రభుకు చేసినట్టని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో యేసయ్య చెప్పారు. ఆయనందు భయభక్తులు గలవాడు ఆయన చిత్తానుసారంగా జీవిస్తాడు. ఆ వ్యక్తికి దేవుడు రక్షకుడిగా, ఆశ్రయ శైలంగా ఉంటాడు, ప్రాకారం గల ఇల్లుగా ఉంటాడు. పూర్వకాలంలో మందపాటి రాతి గోడలతో కోటలు కట్టేవారు. దాని ఉద్దేశం శత్రువుల దాడిని తట్టుకునే భద్రంగాను సురక్షితంగా ఉంటాయి అనేది వారి నమ్మకం. మూడో వచనంలో దావీదు దేవుని కోటగా కొండగా చేసుకున్నట్లు చెబుతున్నాడు. దేవుడు మన కోటగా ఉంటే ఏ అపవాది శక్తులు మనల్ని ఏమీ చేయలేవు. మనల్ని ముట్టుకోవడం అంటే ఆయన కనుగుడ్డు ముట్టినట్టే అని జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ప్రభు చూపుచున్నాడు. దావీదు రాజైన సౌలుకు భయపడి అరణ్యంలో దాక్కుని ఉన్నాడు అని రహస్యంగా తెలుసుకుని దావీదును చంపడానికి వల పన్నుతాడు. కానీ దావీదును దేవుడు అన్ని సమయాలలో తప్పిస్తూ వచ్చాడు. సాతాను మనం లొంగ తీసుకోవడానికి ఇతరుల ద్వారానో పరిస్థితుల ద్వారానో వలలు పన్నుతూ ఉంటాడు. మనం మెలకువ కలిగి ప్రార్థన చేస్తున్నంత వరకు వాడి కుయుక్తులు మన మీద పనిచేయవు. రాణి అయిన ఎస్తేరుతో సహా ప్రజలందరూ ప్రార్థించగా మొర్దెకైని చంపడానికి హామాను పన్నిన కుట్రలో వాడే బలైపోయాడు. ప్రార్థన అన్నిటి నుండి మనల్ని తప్పించగలదు. ఐదవ వచనంలో నా ఆత్మని చేతికి అప్పగించుచున్నాను అను దావీదు చేసిన ప్రార్థనను శిలువపై చనిపోయే సమయంలో ఈ వచనం మొదటి భాగాన్ని క్రీస్తు పలికినట్టు మన లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై వచనంలో చూడగలం. అప్పటి నుంచి ఎందరో విశ్వాసులు తమకు మరణం ఎదురైనప్పుడు ఇలా పలికారు. ఆయనకు అప్పగించిన దాన్ని దేవుడు తప్పకుండా క్షేమంగా ఉంచి సంరక్షిస్తాడని నిశ్చింతంగా ఉండవచ్చని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో అంటున్నాడు. మన ఆత్మ, జీవం, మన శాశ్వత భవిష్యత్తు వీటన్నిటిని దేవుని చేతిలో పెట్టడం జ్ఞానయుక్తమైన పద్ధతి. దేవుడు విమోచించినది ఆయనకు ప్రత్యేకమైన సొత్తు. దాన్ని ఎలా చూసుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనలో మనం నిశ్చింతంగా ఉండవచ్చు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా తండ్రినైనా, మా కోట మా అండ నీవే. నీ శరణు చొచ్చి ఉన్నాం ప్రభా. మమ్మల్ని ఎన్నడూ సిగ్గుపడ నీవు తండ్రి. నీ నీతిని బట్టి మమ్మల్ని రక్షించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో మా ప్రార్థన ఆలకించి త్వరగా తండ్రినైనా ప్రతి సమస్య బంధకాల నుంచి విడిపించమని అడుగుతున్నాం. మాకు ఆశ్రయంగాను ప్రాకారంగా ఇల్లుగాను ఉండ దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. దేవా, మా ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రములు తండ్రి. శత్రువైన అపవాది ప్రభాత అనేక రకాలుగా ప్రభా తండ్రి ప్రయత్నాలు చేస్తూ మమ్మల్ని చిక్కించుకొని తండ్రి పడగొట్టాలని చూస్తుండగా మమ్మల్ని నిలబెట్టువాడు నీవే, మమ్మల్ని కాపాడువాడు నీవే కాబట్టి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాం తండ్రి. సత్యదేవ, మమ్మల్ని విమోచించువాడు నీవే కదా. చివరి శ్వాస వరకు ఇదిగో తండ్రి నీకు నమ్మకస్తులుగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దిక్కులేని వారిని, విధవరాలిని జ్ఞాపకం చేసుకోండి. ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్నామని జ్ఞాపకం చేసుకోండి. బార్డర్లో ఉన్న సైనికులు, దేశంలో రైతులు జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నాను. నీ కృపాబలం ఆత్మల చేతి నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. మా దేవానికి వందనాలు స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. సహాయం చేయండి. నా సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మనల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.